హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అదే నిన్న చెప్పాను కదండి, నేను గోరుచిక్కుడుకాయల curry అయితే చేస్తాను, నాకు గోరుచిక్కుడుకాయలు తినాలని ఉందని అది వండుకుంటున్నాను అని చెప్పాను కదా. సో ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా వేరుశనగ గుళ్ళు అయితే వేపుకుంటున్నాం అనమాట ఫస్ట్. తర్వాత ఒక్క నిమిషం, ఇంకా వేరుశనగ గుళ్ళు వేపు అయితే ఫస్ట్ ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇవి చల్లారాలి కదా అందుకని చెప్పి అనమాట. ఇంకా నేను ప్యాన్ పెట్టేసేసాను, ముక్కుడైతే పెట్టేసాను కూర కోసం. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా దీంట్లో మామూలుగా రెసిపీ ఏముంటుందంటే చెప్తాలేండి, వస్తూ ఉంటుంది కదా. ఇంకేంటండి, మీరు అందరూ బాగున్నారా? నేనైతే పర్లేదు బాగానే ఉన్నాను. కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకేముంటుందండి, ఇంకా నెక్స్ట్ ఏదైనా వాయిస్ ఓవర్ ఇచ్చే వ్లాగ్లో అయితే స్టోరీస్ చెప్తాలేండి. ఇంకా ఎగ్ curry అయితే వండేసాను, పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఇదైతే వండుతాను. ఇంకా ఆయిల్ అయితే వేడవ్వాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఏమేమి యాడ్ చేయాలో చూపిస్తాలేండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా బయట క్లైమేట్ అయితే ఎండగా లేదు, కానీ ఒక్క ఉడుకొచ్చేస్తుందండి, బాగా చెమటలు పోస్తుంది. ఇంకా మా పాపనైతే పక్కింటి వాళ్ళు స్కూల్కి అయితే తీసుకెళ్ళారు, అంటే వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ ఉందని చెప్పి అయితే తీసుకెళ్ళారనమాట. ఇంకా సరేలే, ఇంకా పనిలో పని ఇంకా నేను కూడా వర్క్ చేసేసుకుందాము అన్నట్టు ఇక నేను అయితే వర్క్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వర్క్ అంటూ ఏం లేదండి, లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు కూడా నేను మీకు వ్లాగ్ అయితే షూట్ చేస్తానండి. వ్లాగ్ షూట్ చేస్తాను, మరి వాయిస్ ఓవర్ ఇస్తానో ఏమోనో తెలియట్లేదు, అదే అర్థం కావట్లేదు. ట్రైపాడ్ పెట్టాలా లేకపోతే ఎవరినన్నా వీడియో తీయమని అడగాలా అని చూస్తున్నాను అనమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఎవరో లేరు వీడియో తీయడానికి, సో అందుకని చెప్పి ఇంకా నేను కూడా అలాగే చూస్తున్నాను. మరి ఏమైద్దో మరి చూడాలి. గొండి చూడండి, ఆయిల్ అయితే బాగా వేడైపోయింది అనమాట. కనిపిస్తుందా మీకు? ఇదేంటోనండి మరి లైటింగ్ సరిపోవట్లేదో ఏం మరి, మసక మసక. ఎండ ఉన్నప్పుడు బాగా వస్తుందండి క్లియర్గా, మరి ఎండ లేదు కదా అందుకే ఇంకా మసక మసకగా వస్తుందన్నమాట. ఇంకోండి ఆవాలు అయితే వేసేసాను. ఇవి చిట్లుతాయి కదా, నాకు భయం కొద్దిగా వెనక్కి వెళ్ళిపోతాను నేను. ఇంకా తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆవాలు వేసిన తర్వాత చిట్చిట్లు ఆడాలంట. అవి చిట్టుపిట్లు ఆడితేనే కొద్దిగా టేస్ట్ ఉంటుందంట మా అమ్మ చెప్పేది. అప్పుడు ఒకసారి ఫస్ట్ టైం ఉప్మానో ఏదో చేసినప్పుడు, పప్పు తాలింపు పెట్టినప్పుడు ఆవాలే చెట్లు లేదు, ఆవాలు చిట్లితేనే బాగుంటుంది, ప్లస్ డైజెషన్ కూడా అయ్యిద్ది అని చెప్పింది అనమాట మా అమ్మ. ఇంకా అందుకే అప్పుడు మనం ఏమి చౌన్ పెట్టం కదండి, మనకు ఎక్స్పీరియన్స్ వస్తే తప్ప ఏదైనా సరే. ఇంకా నెక్స్ట్ అయితే ఇగోండి చూడండి, పచ్చిమిర్చి టమోటో ఇవైతే యాడ్ చేసుకుంటాను. కరివేపాకు వేసానండి, అందుకే ఇంక నేను వెనక్కి వచ్చేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్.
ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీకు ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? యాక్చువల్గా ఇది వాష్ చేసి వేస్తాను. గోరుచిక్కుడుకాయలు కూడా వాష్ చేసి కట్ చేశాను అనమాట. వాష్ చేసేసి అక్కడ పెట్టేసి, అదే ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ కట్ చేశాను అనమాట. ఇంక మళ్ళీ వాష్ చేయను. ఇది చాలా టైప్స్లో చేసుకోవచ్చు గోరుచిక్కుడుకాయలు అనేది. ఇంకా నేను ఇందాక షాప్కి అయితే వెళ్ళాను అనమాట, వెజిటేబుల్స్ తీసుకురా, వెజిటేబుల్స్ కాదు పసుపు అయిపోయింటే పసుపు తీసుకొద్దామని వెళ్ళాను. వెళ్తే గోరుచిక్కుడుకాయలు నాకు ఫ్రెష్గా కనిపించాయి అనమాట. ఇంకా నాకు ఏదైనా వెజిటేబుల్స్ ఫ్రెష్గా కనిపిస్తే కొనేసుకొని వండేసుకోవాలనిపిస్తుంది. సరేలే ఇంకా ఎగ్ కర్రీ ఏం సరిపోతుంది అందరికీ అన్నట్టు ఇంకా నేను గోరుచిక్కుడుకాయల కూర అయితే వండుతున్నాను. ఇంకోటి ఏంటంటే వేరుశనగ గుళ్ళు పొడి వేస్తే అందరూ తినరు ఇంట్లో. అందరూ అంటే మా అత్తయ్య గారు తినకూడదు వేరుశనగ గుళ్ళు. ఇంకా మా మామయ్య వాళ్ళు ఈ సైడ్ ఎవరు తినరండి ఈ కర్రీ ఇష్టంగా. మన రాయలసీమ సైడే చాలా ఇష్టంగా తింటారు. ఉంటే ఎండు కొబ్బరి వేరుశనగ గుళ్ళు అవి అయితే మిక్సీ పట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. వెల్లుల్లి అవి మిక్సీ పట్టుకొని వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. ఇంకా చూడాలి మరి ఎండు కొబ్బరి ఎక్కడన్నా ఉందేమో చూస్తాను, చూసి అయితే వేసుకుంటాను. కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేస్తే చాలండి ఫ్లేవర్కి. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గలేదు, మగ్గుతున్నాయి అన్నమాట. ఇంకా ఆలోపు ఇంకా నేను ఈ వెల్లుల్లిపాయలు అవి అయితే రెడీ చేసుకుంటాను అనమాట. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువేం అవసరం లేదండి, దాంట్లో వేసేయచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏముంటుందండి, మీరు కూడా ఇలాగే వండుకుంటారా లేదా నాకైతే కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సరేలేండి, రెసిపీ అప్పుడప్పుడు తీస్తానులేండి. ఒకేసారి మొత్తం తీసినా కూడా ఎక్కువ లెంత్ అయిపోతుంది. మరి 13-14 మినిట్స్ అంటే ఎవరు చూడరు కదండి లాస్ట్ వరకు. ఓ 10 మినిట్స్ అంటే ఎవరైనా చూస్తారు. లేదు లాంగ్ లెంత్ వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, ఎవరన్నా చేస్తారు. ఖచ్చితంగా లాంగ్ లెంత్ వీడియోస్ కూడా చేస్తాను, ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రేపు జర్నీ చేయాలి, ఇప్పుడు నుంచే భయం వేస్తుంది. 1.5 డే ఉంటుంది జర్నీ. మరి మా అమ్మాయి ఉంటుందో ఉండదో, పేచీ పెడుతుందో ఏమో మరి మనకు తెలీదు, చేస్తే కానీ తెలీదు. సో ఇంకా తనకు కావాల్సినవన్నీ అయితే నేను రెడీ చేసుకోవాలన్నమాట ఫస్ట్. ఇంకా యాక్చువల్గా ఇంకా మీకు అందరికీ చెప్పానో లేదో మరి, నేను సెకండ్ బర్త్డే అయిన 2 మంత్స్కే తనకి డైపర్లు అయితే మానిపించేసాను అనమాట, వాడట్లేదు. సో ఇంకా ఇలాగా ఉల్లిపాయలు అయితే ఇంకా రెసిపీలోకి వచ్చేద్దాము. ఇలాగా ఆనియన్స్ మగ్గిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా ఇలాగ యాడ్ చేసుకోవాలన్నమాట, మీ రుచికి తగినంత. యాక్చువల్గా ఆనియన్స్ వేసిన వెంటనే వేస్తాను నేను, ఇంకా మీతో మాట్లాడుతూ మర్చిపోయాను అనమాట, అందుకే ఇంక ఇప్పుడు యాడ్ చేశాను. ఇదిగోండి, ఇవి యాడ్ చేసిన తర్వాత ఇదిగోండి పసుపు అయితే ఇది వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. నేను పసుపు ఎక్కువే వాడతానండి ఏ వంటలోకైనా. ఇది ఒక యాంటీబయాటిక్ లాగా కదా, అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. మా అక్కే చెప్పేది పసుపు ఎక్కువ వాడమని. అండ్ మా అక్క ఏమంటుందంటే పసుపు ప్యాకెట్లో వాడకు, పసుపు కొమ్మలు తెచ్చి దాన్ని పౌడర్ చేపించుకొని వాడు అంటారు. మరి ఇక్కడ ఎవరు వేస్తారో వేయరో నాకు తెలియదు, అందుకే ఇంక నేనైతే అది తెచ్చుకోవట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలాగ మొత్తం యాడ్ చేసుకున్నాక చూసారా ఎలాగైతే యాడ్ చేసుకుంటాము. తర్వాత దీన్ని ఒకసారి ఎలాగైతే కలిపేసుకోవాలన్నమాట. ఏదైనా ఏ curry అయినా ఏ వెజిటేబుల్ అయినా సరే కొద్దిగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. మగ్గనిస్తేనే కొద్దిగా బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఫస్ట్ ఎవరైనా సరే వీడియోస్ తీసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి తీసుకోవాలని అనుకోరు, కానీ నాకు ఎందుకో ఇదే ఈజీ అనిపిస్తుంది. మరి వీడియో క్లారిటీ ఇంకా మీకు ఏదన్నా మిస్ అయ్యి ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి టమోటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, 2 టమోటాలు అయితే తీసుకున్నాను పెద్ద సైజువి. సో ఇంక ఇది కూడా యాడ్ చేసాను అనమాట. యాడ్ చేసేసి కొద్దిగా ఇవి కూడా దాంతోపాటే మగ్గుద్ది కదండి గోరుచిక్కుడుకాయలతో పాటు, అందుకనే యాడ్ చేసేసాను. ఇంకా ఇవి మగ్గే వరకు అయితే నేను మూత పెట్టేస్తాను. మా అమ్మ ఎప్పుడు చెప్తుంది అలాగ ప్యాన్ని కొట్టకూడదంట మా అమ్మ మా అక్క. ఇక మూత పెట్టేశాను అనమాట. ఇంకా ఈ ప్లేటు చూసారా, సామాన్లు లేవు లేవు అనుకుని ఎన్ని సామాన్లు పడతాయో వంట చేసిన తర్వాత. ఇంకా నేను వేరుశెనగ పొడి ఇంకైతే రెడీ చేసుకుంటాను అనమాట. ఏం లేదండి రెడీ అంటే దీన్ని ఇలాగ తీస్తాను పొట్టు. ఒక గింజ అయితే నోట్లో వేసుకున్నాను, బాగా వేగిందో లేదో చూడడానికి అనమాట. ఇంకా దీన్ని అయితే మొత్తం కాదు, కొద్ది పచ్చా పచ్చిగా దీన్ని తీసుకెళ్ళి కొద్దిగా ఈ పౌడర్ని అయితే నేను బయట తీసుకెళ్ళి ఊపుతాను అనమాట. చూపిస్తాను ఎలాగా అనేది అది కూడా, ఓకేనా. ఒక్క నిమిషం రండి బయటికి వెళ్ళిపోదాం నాతో పాటు మీరు కూడా. ఆలోపు curry ఒకసారి చూసేసి వెళ్దాము, అంటే మనం వచ్చేలోపు మాడిపోతే అందుకనమాట. లేదు బాగానే ఉంది, మనం వచ్చేలోపు మాడనైతే మాడదు. సో వచ్చాక కొద్ది కారం వేసి నీళ్లు పోసేసి దగ్గర పడ్డాక మనం వేరుశనగ పొడి అయితే వేసేసుకున్నాము. ఇంకా ఆలోపు మనం ఇదైతే చేసేద్దాం పదండి వేరుశనగ గుళ్ళు అయితే.
ఇగో చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మీరు కూడా అంతేనా? వేరుశనగ గుళ్ళు <laughs> ఇలాగ నలిపితే <laughs> నోట్లో వేసుకుంటారా? నేనైతే వేసుకుంటాను, మాకు చాలా ఇష్టం అనమాట వేరుశనగ గుళ్ళు. మంచిదండి, చాలా ప్రోటీన్స్ ఉంటాయి వేరుశనగ గుళ్ళు. ఫ్యాట్ అంటారు కానీ ఫ్యాటే, ఎక్కువగా తింటే ఫ్యాటే. ఒకటి రెండు గింజలకి ఏం కాదు. గ్యాస్ అంటారా ఎందుకండి? గ్యాస్ ఒకటి రెండు గింజలు తింటే గ్యాస్ ఏమి రాదండి, ఆరోగ్యానికి అయితే మంచిదన్నమాట. చూడండి, కొద్దిగా అయితే మగ్గిందనమాట. ఇంకా దీంట్లో కొద్దిగా కారం వేసేసి నేనైతే కొద్దిసేపు ఉడికిచ్చేస్తాను. ఇదిగోండి, 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా అందులోనే వాటర్ అయితే ఒక గ్లాసు, ఒక పెద్ద గ్లాస్కి ఇలాగ వాటర్ అయితే యాడ్ చేసేసాలన్నమాట. ఇది ఉడికిన తర్వాత వేరుశనగ గుళ్ళు పౌడర్ అయితే యాడ్ చేసుకుందామండి. చాలా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఏ మసాలాలు ఏమీ లేకోకుండా ఇలా చేసుకుంటేనే, మసాలా చేసుకుందాము కానీ అదొకసారి ఇదొకసారి మొత్తం అప్పుడు ఒకేసారి చేసుకుంటే బాగోదు కదా, అందుకనమాట. ఈ మాత్రం నీళ్ళైతే నాకు సరిపోద్ది అనమాట. సో ఇక నేను మళ్ళీ వేరుశనగ గుళ్ళు పౌడర్ అయితే వేస్తానండి, సరేనా? ఈ వేరుశనగ గుడి పొడిలో వేరుశనగ గుళ్ళలో కొద్దిగా సాల్ట్, చిటికెడేనండి, కొద్దిగా చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు, ఇన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం చిటికెడంతా కారం. చెప్పాను కదండి కారం ఎక్కువగా ఉండేదని, అందుకే కొద్దిగానే అనమాట. కొద్దిగా ఇది కారం అయితే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇది పౌడర్ చేసిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో తడి ఉంటుంది కదా, అందుకని చెప్పి అనమాట. చూసారా వేరుశనగ గుళ్ళ పొడి ఎంత బాగా వచ్చిందో, ఇలాగైతే వచ్చిద్ది అనమాట. దీన్ని ఇక ఈ కర్రీలో ఈ అది గోరుచిక్కుడుకాయలు ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా నాకు ఈ టైం ఉంది కాబట్టి ఇంకా ఆ లోపు నేనైతే ఈ ఇది బయటపడేసేసి ఈ 4 గంటలు తోమేసేసి నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు పట్టాలన్నమాట. నీళ్ళు పట్టాక ఫైనల్గా కర్రీ అయితే ఎలా ప్రిపేర్ అయిందో చూపిస్తాలేండి. అండి ఈ గోరుచిక్కుడుకాయల కూర అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇంకా ఈ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం ఆగండి, మళ్ళీ కలిపేశాక చేస్తాను. చూడండి ఇలాగైతే ఉంది పులుసు, ఓకేనా? ఇంకా దీంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. వేరుశనగ గుళ్ళు పొడేసాను కదా, అందుకే. ఇంకా నేను ఈ జార్ అయితే ఇక్కడ షింక్లో పెట్టేస్తాను, ఇందాక కడిగేసాను అనమాట, ఉండే 3 పాత్రలు. సో ఇంకా చూడండి దీన్నైతే ఇలాగా కలిపేసి నేను ఏం చేస్తానంటే సిమ్లో పెట్టేస్తానండి కూరని.
చూడండి, ఫైనల్గా curry అయితే ప్రిపేర్ అయిపోయింది. చెప్పాను కదా ఆయిల్ ఇలాగా సపరేట్ అవుతుంది. అప్పుడు ఇంక నేను 10 నిమిషాలు సిమ్లో అయితే పెట్టి కట్టేస్తానని చెప్పాను కదా. అదిగోండి, అడుగేమన్నా అంటిందేమో అని చూశాను, ఏమి అడుగు కూడా అంటలేదు. అబ్బా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. Thank you అండి, thank you for watching. ఈరోజు అయితే టిఫిన్ చేయలేదన్నమాట. సో ఇంకా నేను కూడా అన్నం పెట్టుకొని కూర వేసుకొని తినేస్తాను అన్నం కూడా. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి, thank you for watching. అందరికీ బాయ్ అండి.